ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జీవనాడి లాంటిది polavaram project. ప్రస్తుతం మనం polavaram project మీద ఉన్నటువంటి స్పిల్వే డ్యామ్ మీద ఉన్నాము. అసలు ఈ polavaram project నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ polavaram project ఏదైతే ఉందో ఇది నిజంగా గోదావరి నదికి ఎన్ని మలుపులు ఉన్నాయో ఈ polavaram project నిర్మాణం ప్రారంభించిన నాటి నుంచి కూడా ఇది అన్ని మలుపులు తిరుగుతూ ఉంది. ఎన్నో అవాంతరాలను దాటుకొని ఈ polavaram project పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ polavaram project చరిత్ర ఏంటి, అసలు మౌలిక స్వరూపం ఏంటి, ఈ polavaram project ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందబోతోంది, అసలు ఈ పోలవరం ప్రాజెక్టుకి ఇప్పటి వరకు ఎంత వ్యయం అయింది, ఇంకెంత అయ్యే అవకాశం ఉంది, ఓవరాల్గా పోలవరం ప్రాజెక్టులో మూడు ప్రధాన భాగాలైనటువంటి రిజర్వాయర్ పనులు ఎంతవరకు వచ్చాయి, అలాగే స్పిల్వే పనులు ఎంతవరకు వచ్చాయి, విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి సంబంధించినటువంటి పనులు ఎంతవరకు వచ్చాయి, కాఫర్ డ్యాంకి సంబంధించినటువంటి పనులు ఎంతవరకు వచ్చాయి అనేది ఒకదాని తరువాత ఒకటి స్టేజ్ల వారీగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మునుపు ఎన్నడూ లేని విధంగా విజువల్స్ని మనం చూపించగలిగి అందరికీ అర్థమయ్యేలాగా ఇక్కడ ఉన్నటువంటి నిపుణులతో ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారితో మనం మాట్లాడి అసలు ఈ పోలవరంకి సంబంధించినటువంటి మౌలిక స్వరూపం ఏంటి, ఇప్పటి వరకు ఈ polavaram project మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, అసలు పోలవరంకి సంబంధించినటువంటి మొత్తం బడ్జెట్ ఎంత, ఈ స్పిల్వే నిర్మాణం ఎలా జరిగింది, అలాగే ఈ కాఫర్ డ్యామ్కి సంబంధించి, అలాగే రిజర్వాయర్ పనులు పూర్తిగా ఎంతవరకు వచ్చాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బాలకృష్ణ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నామండి.
ఓకే బాలకృష్ణ గారు, పోలవరం ప్రాజెక్టులో ప్రధాన భాగాలైనటువంటి రిజర్వాయర్ కానివ్వండి, స్పిల్వే కానివ్వండి, అలాగే విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, ఈ మూడు వాటి పనులు ఎంతవరకు వచ్చాయి, అసలు ఈ పోలవరానికి సంబంధించినటువంటి మౌలిక స్వరూపం ఏంటి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా గోదావరి సెకండ్ లార్జెస్ట్ రివర్ అండి, రెండో అత్యంత పెద్ద రివర్ అండి. ఆ గోదావరి నది మీద టోటల్గా 1465 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది, కలిసి బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాంటి నది మీద 98% ఏరియా కవర్ అయిన ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ మన నది మీద మనం ఈ ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల ఇది ఇక్కడ కట్టినటువంటి స్పిల్వే మిగిలిన ఇతర స్పిల్వేల కన్నా చాలా పెద్దది. ఎందుకంటే ఈ ప్రాంతం వచ్చేసరికి 98% క్యాచ్మెంట్ ఏరియా కవర్ అవుతుంది. సో టోటల్గా డిశ్చార్జ్, హైయెస్ట్ డిశ్చార్జ్ రికార్డెడ్ గోదావరి నది మీద మనం అత్యంత ఎక్కువ వరద 36 లక్షల క్యూసెక్ల వరదగా రికార్డ్ చేయడం జరిగింది.
ఈ మ్యాప్ ఏంటి సార్? పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మౌలిక స్వరూపమా ఇదంతా?
ఇది మొత్తం మౌలిక స్వరూపం అండి. ఇందులో ప్రాజెక్టులో మొత్తంగా 3 రకాల కాంపోనెంట్స్. ఒకటి head works, left canal, right canal. కుడి హెడ్ వర్క్స్ అంటే మెయిన్ డ్యామ్ అంటే spillway, earth cum rockfill dam, left side connectivities, left side connectivities, right side connectivities and right canal, left canal అండి.
Okay
అలాగే ఇక్కడ పవర్ హౌస్ ఉంటుంది. సో టోటల్గా 4 components: head works, left canal, right canal, power house.
okay. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాం సార్?
సో మనం స్పిల్వే మీద ఉన్నామండి. ఈ స్పిల్వే సుమారు 1.118 కిలోమీటర్ల పొడవు ఉంది. దీంట్లో 48 గేట్లు ఉన్నాయి. ఒక్కొక్క గేటు కూడా 16 మీటర్ల వెడల్పు, అలాగే 20 మీటర్ల ఎత్తుతో ఉంటుంది.
ఓకే
ఈ గేట్లని ఆపరేట్ చేయడం కోసం మనం హైడ్రాలిక్ హాయిస్టింగ్ మెకానిజం ఉపయోగించడం జరిగింది. ఇది అత్యంత ఆధునికమైనటువంటి సాంకేతికమైనటువంటి ఫెసిలిటీ ఇది.
సార్, ఈ స్పిల్వే అసలు దేనికి వాడతారు? అంటే రిజర్వాయర్లో మనం స్టోర్ చేసినటువంటి వాటర్ని విడుదల చేయడానికే ఈ స్పిల్వేని వాడతారా?
యాక్చువల్గా మనకి రిజర్వాయర్లో ఎంత వాటర్ స్టోర్ చేయాలి, ఇది ఈ ప్రాజెక్టు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్ట్ కాబట్టి వాటితో కూడా ఉంది కాబట్టి మనం ఏంటంటే ఈ గేట్లు ఎప్పుడెప్పుడు ఎంతెంత ఆపరేట్ చేయాలి, ఎప్పుడు ఏ లెవెల్ రిజర్వాయర్ మెయింటైన్ చేయాలి అనేది అంతర్రాష్ట్ర ఒప్పందాలలో అనుబంధంగా ఉన్నటువంటి గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం ఈ గేట్లు మనం ఆపరేట్ చేయాలి.
ఓకే
అలాగే ఈ reservoir full reservoir level 45.72, 45.72 మీటర్లు, మీన్ సీ లెవెల్ కన్నా ఎక్కువ.
ఓకే. ఈ స్పిల్వే కెపాసిటీ ఏంటి సార్? ఇది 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 మ్యాప్లో కాకుండా డైరెక్ట్గా అసలు మనం చూపించి చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఈ స్పిల్వే కెపాసిటీ మనకి 50 లక్షల క్యూసెక్లని డిశ్చార్జ్ చేయడానికి అనుకూలంగా డిజైన్ చేయబడింది, అలాగే నిర్మించబడింది. ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యంత స్పిల్వే డిశ్చార్జ్ కెపాసిటీ ఉన్న త్రీ గార్జెస్ డ్యామ్ సుమారు 44 లక్షల క్యూసెక్లతో డిజైన్ చేయబడింది.
అంటే polavaram project అనేది వరల్డ్స్ లార్జెస్ట్ ప్రాజెక్ట్గా మనం చెప్పచ్చా?
అంటే spillway with highest discharge capacity అని మనం చెప్పొచ్చు. ఈ స్పిల్వే అత్యంత డిశ్చార్జ్ కెపాసిటీ కలిగిన spillway in the world.
Okay. ఈ స్పిల్వేకి మొత్తం సార్ 48 గేట్లు ఉన్నాయి.
48 గేట్లు ఉన్నాయండి.
ఈ స్పిల్వే నిర్మాణానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది సార్?
ఈ స్పిల్వే సుమారుగా 5 సంవత్సరాలు పట్టిందండి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి.
ఓకే.
5 సంవత్సరాలు పట్టింది.
అంటే ఎప్పుడు శంకుస్థాపన చేశారు సార్ ఈ స్పిల్వేకి?
ఈ డిసెంబరు 30, 2016లో అప్పటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ఈ కాంక్రీట్ పునాదులు వేయడం జరిగింది.
ఓకే. ఆ తర్వాత స్పిల్వే నిర్మాణం ఎప్పుడు పూర్తయింది?
2021లో పూర్తవడం జరిగింది నేను నిర్మాణం అండి.
ఓకే. స్పిల్వే నిర్మాణం అంటే స్పిల్వే నిర్మాణం విషయానికి వస్తే సార్, ఎక్కువ నిర్మాణం ఏ సంవత్సరంలో అయింది అంటే పూర్తి స్థాయిలో?
అలాగే అంటే 2016 నుంచి ఫౌండేషన్ వేసినప్పటి నుంచి చాలా కమిట్మెంట్ తోటి జరగడం జరిగింది. అందుకు పునాదులు కాబట్టి అత్యంత క్లిష్టమైన అంశం ఏంటంటే మనకి ఈ రెండు కొండల మధ్యలో యాక్చువల్గా స్పిల్వేని మనం రెండు కొండల మధ్యలో నిర్మించడం జరిగింది. ఈ రెండు కొండలు సంబంధించిన రాయి మట్టి సుమారు 2.5 కోట్ల క్యూబిక్ మీటర్లు తొలగించి మనం స్పిల్వే నిర్మించడం జరిగింది. ఈ స్పిల్వే రెండు కొండల మధ్యలో ఒక అగాధం ఉంది. అక్కడ మనకి ఫౌండేషన్ వేయడానికి అనుకూలమైన రాక్ -18.5 మీటర్స్ అంత, అంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్ 25 మీటర్లు అండి. అంటే -18 అంటే 25 ప్లస్ 18 సుమారు 43 మీటర్లు మా గ్రౌండ్ లెవెల్ నుంచి కిందకి అక్కడ వరకు తీసి అక్కడ జిఎస్ఐ అనే సంస్థ, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఆమోదం తీసుకుని అక్కడి నుంచి పునాది వేసుకుని అత్యంత క్లిష్టమైన ఈ నిర్మాణం మొత్తం స్పిల్వే నిర్మాణంలో అత్యంత క్లిష్టమైన అంశం అది. అక్కడి నుంచి కాంక్రీట్ వేసుకుంటూ మనం ఇప్పుడు 54 లెవెల్లో ఉన్నాం. అంటే 54 ప్లస్ 18 అంటే 72 మీటర్ల ఎత్తు వరకు నిర్మించిందండి. అత్యంత కష్టం. అక్కడ సుమారు 200 మీటర్ల వెడల్పు డీప్ బ్లాక్. ఆ డీప్
సార్, ఈ స్పిల్వే నిర్మాణ సమయంలో మీకు ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయి అసలు?
అత్యంత మాకు సవాలైన అంశం ఏంటంటే ఆ డీప్ బ్లాక్, ఆ ఎక్కడైతే రెండు కొండల మధ్యలో గార్జ్ పోర్షన్ ఉందో అక్కడ మాకు అంటే ఫౌండేషన్ వేయడానికి అనుకూల ఆమోదయోగ్యమైనటువంటి రాయి అంతవరకు తవ్వాల్సి వచ్చింది.
ఓకే.
అది తవ్విన తర్వాత ఏ ఒక్క రోజు మనం ప్లానింగ్లో చిన్న మిస్ అయినా అక్కడ లోయెస్ట్ పాయింట్ కాబట్టి చిన్న వర్షం వచ్చినా అక్కడ వచ్చి నీళ్ళు నిండిపోయి, సో ఆ నీటిని తొలగించడం, మళ్ళీ కాంక్రీట్ వేయడం. సో ఎవ్రీ డే, సో ఒక గ్రౌండ్ లెవెల్ 25 లెవెల్కి వచ్చేదాకా every day is a challenge.
Okay.
So అంతేకాకుండా ఈ నిర్మాణంలో మనకి కూలింగ్ కాంక్రీట్ వేయాలి. అలాగా ఒకే రోజు ఇంత ఎత్తు కాంక్రీట్ వేయడం లేదు. అక్కడ దాని Central Water and Power Research Station Pune వాళ్ళు స్టడీ చేసి చెప్పారు, మీరు ఇంత టెంపరేచర్ మెయింటైన్ చేయగలిగితే హాఫ్ మీటర్ వేయండి, ఇంత టెంపరేచర్ అయితే మీటర్ వేయాలి. సో అలాగే ఎక్కువ కాంక్రీట్ కూడా ఒకేసారి వేయడానికి కుదరదు. కాంక్రీట్ వేసిన తర్వాత కూడా 72 గంటలు ఒక కాంక్రీట్ నెక్స్ట్ కాంక్రీట్ వేయడానికి లేయర్ లేయర్కి నెక్స్ట్ పోర్కి 72 గంటలు ఉండాలి. సో ఆ విధంగా మనం కాంక్రీటు ఫాస్ట్గా వేయడానికి కుదరదు. అలాగని అది కంప్లీట్ చేయకపోతే ప్రతిరోజు మీకు ఛాలెంజ్.
ఓకే. బాలకృష్ణ గారు, మీరు 17 సంవత్సరాలుగా ఈ పోలవరం నిర్మాణ పనుల్లో మీరు కూడా భాగమై ఉన్నారు. ఏంటి అసలు పోలవరం నిర్మాణ పనుల్లో మొదటిగా చేపట్టింది స్పిల్వే నిర్మాణమేనా?
అవునండి, స్పిల్వే నిర్మాణం అత్యంత కీలకమైంది. సో మనం ఇది కన్స్ట్రక్ట్ చేస్తేనే మనం కాఫర్ డ్యామ్, రెండు కాఫర్ డ్యామ్లు నిర్మించుకుని నీటిని స్పిల్వే ద్వారా మళ్ళిస్తే మెయిన్ డ్యామ్ నిర్మాణానికి మనకి మార్గం సుగమం అవుతుంది.
ఓకే.
సో కాబట్టి ఈ స్పిల్వే మోస్ట్ మనకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చి దీన్ని వేగవంతంగా నిర్మించడం జరిగింది.
ఓకే. ఎంత వరద ఉధృతిని తట్టుకునేటువంటి శక్తి ఈ స్పిల్వేకి ఉంది ఇప్పుడు?
ఈ స్పిల్వేకి 50 లక్షల క్యూసెక్ల వరద ఉధృతిని తట్టుకోవడానికి ఇది అన్ని రకాలుగాను సిద్ధంగా ఉంది. అలాగే ఇంతవరకు మనకి హైయెస్ట్ ఫ్లడ్ మనం రికార్డ్ చేసింది 36 లక్షలు మాత్రమే. అయినా కూడా 50 లక్షల వరద వచ్చినా కూడా ఆ ఉధృతికి తట్టుకుని నిలబడేటట్టుగా డిజైన్ చేసి నిర్మించడం జరిగింది.
ఓకే. ఎన్ని మీటర్ల ఎత్తు ఉండే అవకాశం ఉంది ఇది?
ఇది మీకు డీపెస్ట్ ఫౌండేషన్ నుంచి 72 మీటర్ల ఎత్తులో ఉందండి. అంటే -18 + 54 మీకు road bridge level.
72 మీటర్లు. Okay
So 72 meters.
Okay. ఇంతకంటే అధిగమించి గనక వరద ఉధృతి గనక ఉంటే పరిస్థితి ఏంటి?
అంటే మనకి ఇంతవరకు మీకు అదే చెప్పాను నేను, 36 లక్షలు ఇంతవరకు మనం రికార్డు, మానవుడు ఈ వరదని రికార్డ్ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి హైయెస్ట్ రికార్డెడ్ is 36 లక్షలు.
ఓకే
అది కూడా 16/8/1986లో 1986లో రికార్డు, అదే హైయెస్ట్ ఫ్లడ్ అండి.
ఓకే ఓకే.
సో మనం అందుకనే 50 లక్షలకి అంటే ఎక్స్ట్రీమ్ వర్స్ట్ కేసులో ఈ అన్ని రకాల ఏంటి వాతావరణ పరిస్థితులు కన్సిడర్ చేసి అనుకూలంగా లేకపోయినా సరే ఇంత ఉధృతి వచ్చినా ఇది తట్టుకోవడానికి అనుకూలంగా డిజైన్ చేసి దాని ప్రకారం నిర్మించడం జరిగింది.
సార్, పోలవరం పనులు అంటే ప్రారంభమైన నాటి నుంచి ఈ రోజు వరకు స్పిల్వే డ్యామ్ కోసం మీరు అంటే ఎంత ఖర్చు పెట్టారు ఈ అథారిటీ?
స్పిల్వే డ్యామ్ అని స్పెసిఫిక్గా కాకపోయినా సుమారు మొత్తం ప్రాజెక్ట్ కోసం అంత టోటల్ ఖర్చు ఈ రోజు వరకు 21,898 కోట్లు. అంటే స్పిల్వే నిర్మాణము, ఇన్వెస్టిగేషన్స్, అలాగే R&R కోసం అన్ని ఖర్చులు కలిపి ఈ రోజుకి సుమారు 21,898 కోట్లు ఖర్చు చేయడం జరిగింది.
ఓకే. 2016 నుంచి 2019 వరకు స్పిల్వే నిర్మాణ పనులు శరవేగంగా జరిగాయి అంటున్నారు. మరి 2019 తర్వాత కూడా ఈ నిర్మాణ పనులు కొంచెం నెమ్మదిగా సాగాయి అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, నిజమేనా అది?
అంటే ఈ పనులు ఏవైతే ఉన్నాయో ఈ ఫినిషింగ్ వర్క్స్ డిలే అవుతున్నాయి. అలాగే లోపల అంటే డ్యామ్ లోపల గ్యాలరీ ఉంటుంది, ఆ గ్యాలరీ లోపల చేయాల్సిన గ్రౌటింగ్ పనులు కానివ్వండి, మధ్యలో వచ్చిన వరదలు, వీటి వలన మనకి నిర్మాణం పనులు కొంత ఇలా ఆలస్యమైంది.
ఆలస్యమై ఉంటాయి. ఓకే సార్, ఈ స్పిల్వే నిర్మాణం తర్వాత ఏం చూద్దాం ఇప్పుడు మనం పోయి?
మనము అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ చూద్దామండి, అలాగే డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ చూద్దాము.
ఓకే.
అలాగే మెయిన్ డ్యామ్ని ఎక్కడైతే నిర్మిస్తున్నామో ఇప్పుడు కొత్తగా అంతకుముందు మనం నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాళ్ళకి ప్యారలల్గా 6 మీటర్ల పైన అప్ స్ట్రీమ్ సైడ్ కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళ నిర్మాణానికి సంబంధించిన అనుబంధ పనులన్నీ జరుగుతున్నాయి, అవి చూద్దామండి.
ఓకే, చూసాం కదా ఇప్పటి వరకు బాలకృష్ణ గారు స్పిల్వే నిర్మాణానికి సంబంధించినటువంటి పనుల గురించి మనకు పూర్తిగా విశ్లేషించారు. బాలకృష్ణ గారు, ప్రస్తుతం మనం ఎక్కడున్నాం?
మనం బ్లాక్ 1 మీద ఉన్నామండి, స్పిల్వే బ్లాక్ 1లో ఉన్నాము.
దీని ప్రాముఖ్యత ఏంటి?
యాక్చువల్గా బ్లాక్ 1 ఆనుకొని మనం ఫిష్ ల్యాడర్ పెట్టాం. యాక్చువల్లీ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకునేటప్పుడు ఫిష్ ల్యాడర్ ప్రొవిజన్ పెట్టాలి. ఎందుకంటే మీరు గేట్లు క్లోజ్ చేసిన డ్యామ్ కట్టడం వలన ఫిష్ మైగ్రేట్ అవ్వడం, డౌన్ స్ట్రీమ్ నుంచి అప్ స్ట్రీమ్కి, అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్కి మైగ్రేట్ అవ్వడం కోసం ఈ ఫెసిలిటీ క్రియేట్ చేయాలని ఒక నిబంధన.
ఓకే
మనకి కేంద్రం మన అనుమతులు వచ్చేటప్పుడు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చేటప్పుడు అదొక నిబంధన. దాని ప్రకారం ఇది Central Inland Fisheries Research Institute Bengal, West Bengal కలకత్తాలో ఉంది. వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ సలహా మేరకు కేంద్ర జల సంఘంతో చర్చించి ఫైనల్గా దీని నిర్మించడం జరిగింది.
ఈ ఫిష్ లాడర్ ఉపయోగం ఏంటి సార్ అసలు?
యాక్చువల్గా దీని ఫిష్ గోదావరిలో ఏ రకాల ఫిష్ ఉంటాయి, అవి ఎంత వెలాసిటీ వాటర్ ఉంటే అవి ట్రావెల్ చేయగలవో ఫ్లోకి ఎగ్నెస్ట్గా, ఇవన్నీ విషయాల్ని పరిగణలోకి తీసుకుని ఈ ఫిష్ ల్యాడర్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఫిష్ ల్యాడర్ ద్వారా మనం గేట్లు క్లోజ్ చేసినా కూడా ఈ గేట్ దీని ద్వారా ఫిష్ డౌన్ స్ట్రీమ్ నుంచి అప్ స్ట్రీమ్కి, అప్ స్ట్రీమ్ నుంచి డౌన్ స్ట్రీమ్కి ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
అంటే ఫిషెస్కి ఎలా తెలుస్తుంది ఇది?
యాక్చువల్గా అండి సహజంగానే ఫిష్కి ఎక్కడైతే లో వెలాసిటీ వాటర్ ఉందో సెన్స్ చేయగలిగే సెన్సర్స్ ఉంటాయి. సో అందువల్ల ఫిష్ can sense. ఎందుకంటే ప్రీవియస్ ఫ్లడ్ సీజన్లో మేము చూసాం లాట్ ఆఫ్ ఫిష్, ఈ మొత్తం ఫిష్ ల్యాడర్ నిండా ఫిష్ ఉంది. So fish is moving comfortably. దానికోసం ఏంటంటే ఆ వెలాసిటీ కూడా అవి ఫ్లో డైరెక్షన్ ఎగ్నెస్ట్గా ట్రావెల్ చేయగలగడానికి ఎంత వెలాసిటీ ఉంటే చేయగలవో ఆ వెలాసిటీ వచ్చేటట్టుగా ఈ బ్యాఫిల్స్ తోటి ఈ ఫిష్ ల్యాడర్ నిర్మాణం చేయడం జరిగింది.
ఓకే
సో కాబట్టి fish can comfortably travel from down stream to up stream
okay, అంటే గేట్లు మూసేసినప్పటికీ ఫిష్ మాత్రం అప్ నుంచి డౌన్కి, డౌన్ నుంచి అప్కి ప్రయాణం చేసేలాగా ఈ ఏర్పాట్లు చేశారా?
ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
ఓకే, ఈ ఫిష్ లాడర్కి ఎంత ఖర్చు అయింది?
అంటే దానికి సపరేట్గానే ఏం చెప్పలేము, బట్ నిర్మాణం మాత్రం అత్యంత కీలకమైంది, అత్యంత ఏమంటారు ఉపయోగమైనది అండి, మెయిన్ అండి.
ఓకే, ఏంటి అంటే ఈ ఫిష్ లాడర్లో ఈ స్టెప్స్ ఏంటి?
ఇవి యాక్చువల్లీ అండి ఈ బ్యాఫిల్స్ అంటారు వీటిని. ఈ బ్యాఫిల్స్ వలన ఇందులో వెళ్ళాల్సిన వెలాసిటీ వాటరు ఆటోమేటిక్గా రెడ్యూస్ అయ్యి ఫిష్కి ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. అందుకని ఆ బ్యాఫిల్స్ని డిజైన్ చేయడం జరిగింది.
ఓకే
అందువల్ల వెలాసిటీ ఎక్కువ ఉండదు.
ఈ మొత్తం ఈ ప్రాజెక్ట్కి 48 రేడియల్ గేట్స్, 10 రివర్స్ స్లూయిస్ గేట్స్ ఉన్నాయి సార్. ఆ 10 రివర్స్ స్లూయిస్ గేట్స్ కూడా ఏమంటే మనకు 2.1 by 3 metre సైజులో మనం అట్టడుగు భాగంలో 17 లెవెల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీన్ని అప్పుడు 2018లో సీఎం గారు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్లస్ ఇంకోటి ఏమంటే ఈ రివర్స్ స్లూయిస్ గేట్ల ద్వారా మనకు 365 days 24 hours water flow జరుగుతుంది. అప్రాక్సిమేట్గా 20,000 cusecs of water can flow through these reverse sluice gates and to feed the ayacut downstream of Sardar Ayacut barrage. And తర్వాత ఈ 48 రేడియల్ గేట్స్ కూడా చాలా పటిష్టంగా ఒక్కొక్క గేటు 275 టన్స్ స్టీల్ వెయిట్ తోటి మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. వీటికి ఆర్మ్ గట్టర్సు, రేడియల్ గట్టర్సు ఇటువంటి అన్ని కూడా steel fabrication plus skin plates 8 mm thickness skin plates, 12 mm thickness skin plates ఇవన్నీ కూడా విత్ పటిష్టంగా వెల్డింగ్ చేసి అమర్చడం జరిగింది. ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేషన్ అంతా కూడా ముందుగానే జరిగినాయి 2018.
సార్, ఈ నిర్మాణం ఏంటి సార్ ఇది?
అది ఈ రేడియల్ గేట్స్ ఆపరేషన్ కోసము జర్మనీ నుంచి మనం 96 హైడ్రాలిక్ సిలిండర్స్ తెప్పించాము. ఒక్కొక్క గేట్కి 2 హైడ్రాలిక్ సిలిండర్స్ ఉంటాయి. ఈ హైడ్రాలిక్ సిలిండర్స్ గేట్ ఆపరేషన్ అంటే పైకి మూవ్ చేయాలన్నా కిందికి చేయాలన్నా కూడా ఈ హైడ్రాలిక్ సిలిండర్స్కి మనం ఆయిల్ ప్రెషర్ పెట్టి పంపిస్తాము. Through that oil pressure and electric units ఉన్నాయి. వీటి ద్వారా ఆ సిలిండర్స్ ముందుకు వెనక్కి జరగటం వల్ల గేట్ ఆపరేషన్ పైకి కిందికి జరుగుతుందండి. దీనివల్ల ఫ్లడ్ ఎక్కువ ఉన్నప్పుడు గేటు ఎక్కువ ఎత్తుతాము, తక్కువ ఉన్నప్పుడు తక్కువ దించుతాము.
ఏ టెక్నాలజీని ఉపయోగించి ఈ స్పిల్వే నిర్మాణం జరిగింది సార్ అసలు?
ఈ స్పిల్వే అయితే మన సెంట్రల్ వాటర్ కమిషన్ న్యూఢిల్లీ వాళ్ళు డిజైన్ చేసి ఇచ్చారు. ఈ హైడ్రాలిక్ సిలిండర్స్ మాత్రము జర్మన్ టెక్నాలజీ తీసుకొచ్చాము. కాకపోతే ఏమంటే మనం ఈ హైడ్రాలిక్ సిలిండర్స్ ఎరక్షన్ చేసి మనం ఆపరేషన్ చేస్తూనే మనం ఇప్పుడు సక్సెస్ఫుల్లీ ఆపరేట్ the gates. అంటే జర్మన్ నుంచి టెక్నాలజీని మన టెక్నాలజీకి కోయిన్సైడ్ అయింది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆల్ గేట్స్ కూడా మనం ఎరక్షన్ చేసి విత్ ఇన్ 6 months మనం ఆపరేషన్ చేయగలిగినాం.
ఓకే, ఈ గేట్ ప్రత్యేకత ఏంటి?
ఇది ఈ పెద్ద గేట్నే రేడియల్ గేట్ అంటారండి. రేడియల్ గేట్స్ ఇటువంటి 48 గేట్లు ఉన్నాయి మన స్పిల్వేకి. ఈ 48 స్పిల్వే 48 గేట్లు కూడా ఆపరేషన్లో మనకు హైయెస్ట్, మనకు ఇంతకుముందు ఈ గారు చెప్పినట్లు 36 lakhs highest ఫ్లడ్కి డిజైన్ చేసాము. 36 lakhs flood వస్తే కూడా ఈ గేట్లు మనం లిఫ్ట్ చేసి మొత్తం వాటర్ని డిశ్చార్జ్ చేయగలము.
ఓకే, ఈ 48 గేట్లు కూడా క్లోజ్ అయినప్పటికీ ఈ గేట్ నుంచి 20,000 క్యూసెక్ల నీటి ప్రవాహం జరిగేలాగా డిజైన్ చేశారంట కదా?
చేసామండి. అంటే ఈ పెద్ద గేట్, చిన్న రివర్స్ స్లూయిస్ గేట్లలో 20,000 క్యూసెక్స్ వాటర్ పోతాయి. ఈ పెద్ద గేట్లలో ఒక్కొక్క gate can pass 1 lakh cubic meters of water, అంటే హెవీ ఫ్లడ్ వచ్చినప్పుడు. That is the difference. దాంట్లో రివర్స్ స్లూయిస్ గేట్స్ ఏమంటే అవి చిన్న గేట్స్ కాబట్టి అవి emergency, when water flow is very less it can supplement water to the ayacut. అంటే మనము డ్రై సీజన్లో కూడా, అంటే మనకు వరద లేకుండా తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతంలో కూడా మనం రివర్స్ స్లూయిస్ గేట్ల ద్వారా మనము వాటర్ ఫీడ్ చేయొచ్చు అనమాట.
Okay okay sir, అది చూసాం కదా స్పిల్వేలో ఉన్నటువంటి ఈ 48 గేట్లలో కూడా కొన్ని పెద్ద గేట్లు ఉన్నాయి.
That is the use.
ఆ గేట్లకు కూడా కొన్ని ప్రాముఖ్యతలు అయితే ఉన్నాయి. ఈ 48 గేట్లలో కొన్ని గేట్లని మూసివేసినప్పటికీ కూడా ఒక్కొక్క ప్రధానమైనటువంటి గేట్ నుంచి కూడా 20,000 క్యూసెక్కులకు పైగా నీరు అంటే వరద ప్రవాహం జరగబోతున్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫిషర్ ల్యాడర్ని కూడా మనం చూసాము. దీని నుంచి కూడా ఈ గేట్లన్నీ క్లోజ్ చేసినప్పటికీ చేపలు వీటి నుంచి అంటే కింది ప్రాంతం నుంచి పై ప్రాంతానికి, పై ప్రాంతం నుంచి కింది ప్రాంతానికి వెళ్ళేలాగా ఇక్కడ ఈ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసామంటూ కూడా ఈ నిపుణులు అయితే మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం పోలవరం ప్రాజెక్టులో భాగమైనటువంటి స్పిల్వేకి ఆనుకొని మూడవ గ్యాప్లో ఉన్నటువంటి కాంక్రీట్ వాల్ నిర్మాణం దగ్గర, ఈ కాంక్రీట్ డ్యామ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ కాంక్రీట్ డ్యామ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ప్రాధాన్యత ఏంటి, అసలు దీని ఉపయోగం ఏంటి అనేది బాలకృష్ణ గారి మాటల్లో తెలుసుకుందాం. బాలకృష్ణ గారు, ఈ కాంక్రీట్ డ్యామ్ దేనికి నిర్మించినట్లు, ఇది ఉపయోగం ఏంటి?
యాక్చువల్లీ అండి, స్పిల్వే అనేది ఇది బి డాష్ హిల్, ఇది జీ హిల్. ఈ మధ్యలో మనకు లో లెవెల్ ఉందన్నమాట. మనకి 45.72 వరకు రిజర్వాయర్లో వాటర్ స్టోర్ చేస్తాం. సో అందుకని ఇక్కడ అన్న తక్కువ లెవెల్ ఉండటం వలన ఇక్కడ లెవెల్ రేస్ చేయాలి. ఒరిజినల్గా ఇక్కడ ఎర్త్ డ్యామ్ కడదామని ప్రపోజల్ ప్రతిపాదన ఉండేది. తర్వాత కేంద్ర జల సంఘం మరియు డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానల్ వారి నిర్ణయం మేరకు ఆ ఎర్త్ డ్యామ్ స్థానంలో కాంక్రీట్ డ్యామ్ నిర్మాణం జరిగింది.
ఓకే.
యాక్చువల్గా మనకి 3 గ్యాప్లు ఉన్నాయి, ఈ గ్యాప్ 3 అనమాట. ఒకటో గ్యాప్ పవర్ హౌస్ నుంచి బేబీ హిల్ వరకు ఉన్న గ్యాప్ని అది గ్యాప్ 1 అంటారు. మెయిన్ రివర్లో ఉన్న మెయిన్ గ్యాప్ని గ్యాప్ 2 అంటారు. ఇది గ్యాప్ 3. సో గ్యాప్ 3లో మనం కాంక్రీట్ డ్యామ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది. అలాగే మీరు చూసినటువంటి దృశ్యం ఇప్పుడు స్పిల్వే డౌన్ స్ట్రీమ్ సైడ్ నుంచి రివర్స్ లూయిస్ ద్వారా సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఆయకట్టుకి అవసరమైన నీటిని రిలీజ్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైన దృశ్యం మీరు చూశారు.
ఓకే.
సో దానివలన ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో రిజర్వాయర్లో ఉన్న వాటర్ని +17 వరకు, అంటే మన క్రస్ట్ లెవెల్ 25.72 అండి. అలాగే 17.3 అంటే ఈ మధ్యలో ఉన్న వాటర్ని కూడా మన అవసరాలకి అవసరమైనప్పుడు, అత్యంత అవసరమైనప్పుడు కూడా ఆ గేట్లు ఆపరేట్ చేసి ఆ గేట్ ద్వారా మనం కాటన్ బ్యారేజ్ ఆయకట్టుకు నీళ్లు ఇవ్వచ్చు. ఈ ఒక్కటి. ఇంకొకటి ఏదైతే సిల్ట్ అక్యుములేట్ అవుతుందో మనకు మీకు చూస్తారు గోదావరి వాటర్ చాలా రెడ్ కలర్లో ఉంటుంది పీక్ మన ఫ్లడ్ సీజన్లో. దాని అంటే Godavari carries lot of silt. ఆ సిల్ట్ కూడా ఈ గేట్లు ఆపరేట్ చేయడం ద్వారా ఆ సిల్ట్ ఎక్కడైతే అక్యుములేట్ అయిందో రిజర్వాయర్లో అది కూడా ఈ నిర్మూలించడం కోసం పెట్టినటువంటి రివర్స్ లూయిస్ని రెండు పనులు మనకు చేస్తున్నాయి. ఒకటి సిల్ట్ రిమూవల్, రెండు నీళ్లు గోదావరి ఆయకట్టు కాటన్ బ్యారేజ్ ఆయకట్టుకు సంబంధించిన సాగునీటి అవసరాలను కూడా దీని ద్వారా తీర్చవచ్చు అవసరమైనప్పుడు.
ఓకే సార్, ఈ స్పిల్వేకి అలాగే ఈ కాంక్రీట్ డ్యామ్కి అసలు ఏంటి సంబంధం?
సో అది యాక్చువల్లీ ఇది అక్కడ మనకి మీరు చూసారు అక్కడ గేట్స్ ఉన్నాయి. ఇది అన్గేటెడ్ స్ట్రక్చర్, ఇది నాన్ ఓవర్ఫ్లో స్ట్రక్చర్. అక్కడ ఓవర్ఫ్లో ఎక్కడైతే ఎక్సెస్ వాటర్ ఉందో గేట్లు ఎత్తి ఆ నీటిని కిందకు వదులుతాం. ఇక్కడ అలా కాదు, ఈ లెవెల్ వరకు వాటర్ వచ్చినా ఇంక ఇటు నుంచి రాదు, అలా తిరిగి మళ్ళీ రిజర్వాయర్ ద్వారా స్పిల్వే ద్వారా రిలీజ్ చేస్తాం. ఇది అన్గేటెడ్ స్ట్రక్చర్ అంటారు దీన్ని. అదేమో gated structure, ungated structure.
Okay
ఇది సాలిడ్ స్ట్రక్చర్, అన్గేటెడ్ స్ట్రక్చర్. ఇది gap 3లో కాంక్రీట్ డ్యామ్ నిర్మించడం జరిగింది.
okay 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 sir, thank you.